నమస్తే అండి, ఓం నమ శివాయ. వర్షం మూవీలో చూపించిన ఈ 1000 స్తంభాల గుడి తెలంగాణలోనే ఫేమస్. ఒక్కొక్క పిల్లర్ మీద నెంబర్స్ రాసి ఉంటాయి. హైదరాబాద్ నుండి 140 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుడి. 1163 ఏడి హనుమకొండ మొదటి రుద్రదేవుడు టెంపుల్ని కట్టించాడు. నిజంగా 1000 స్తంభాలు ఉండవండి, నిజానికి 500 స్తంభాలు మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క స్తంభము రెండు లేక మూడు బండరాళ్లతో అమర్చబడి ఉంది. అవన్నీ కలుపుకొని మనము ఈ బండరాళ్లను కూడా లెక్కించి 1000 స్తంభాల గుడి అని పిలుస్తాము. కొందరైతే గర్భగుడి, గర్భాలయం వేరే సపరేట్ ఉన్నదండి. ఈ ఆలయము సపరేట్ ఉంటుంది. ఈ ఆలయంలో 500 పిల్లర్లు ఉన్నాయి, ఆ ఆలయంలో 500 పిల్లర్లు, రెండు ఆలయాల పిల్లర్లు స్తంభాలను కలుపుకొని 1000 స్తంభాల గుడి అని పిలుస్తారు అని కూడా అంటారు. ఈ గుడిని త్రికూటాలయం అని కూడా అంటారు. అంటే ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉంటారు అని అర్థం. అంటే శివుడు, సూర్యుడు, విష్ణువు. ఈ ముగ్గురిలో మెయిన్ దేవుడు శివుడు. అందుకే ఈ ఆలయం పేరు శ్రీ రుద్రేశ్వరాలయం అని పిలుస్తారు. చరిత్రాత్మకమైన దేవాలయంలో ఒకటైన ఈ 1000 స్తంభాల గుడి గురించి చెప్పుకుందాం. కాకతీయుల కాలం నాటి దేవాలయంలో ఇది 1000 మంది వేద పండితులతో 1000 సంవత్సరాల క్రితము అత్యంత వైభవోపేతంగా శివకేశవులకు భేదం లేకుండా త్రికూటాలయం అనే నామకరణంతో ఈ దేవాలయం ప్రతిష్ఠించబడింది. ముఖ్యంగా ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటి అంటే, ఒకటే కోవెలలో శైవులకు వైష్ణవులకు భేదాలు లేకుండా ఉండటానికి కట్టించబడిన దేవాలయం ఇది. అప్పట్లో శైవులు వేరే, వైష్ణవులు వేరే అనే భేదాలు చాలా ఉండేవి. అందుకే పరమేశ్వరుడు అందరికీ ఒకటే అని చాటి చెప్పడానికి ఈ దేవాలయాన్ని నిర్మించారు. అప్పుడు కట్టించిన రాజు పేరు రుద్రదేవుడు. అందుకే ఈ ఆలయాన్ని పేరు రుద్రేశ్వర ఆలయంగా పిలుస్తారు. విష్ణుమూర్తికి వాహనంగా గరుడు ఉంటాడు. విష్ణు ఆలయంలో కూడా విష్ణుమూర్తికి ఎదురుగా గరుడు ఉంటాడు. సూర్యునికి వాహనము గుర్రాలు ఉంటాయి కదా, కానీ ఈ ఆలయంలో మాత్రము పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఆయన చూపులు సూర్యాలయంకే ఉంటాయి, చెవులు శివాలయంకే ఉంటాయి. ఇక్కడ నందీశ్వరుడు చాలా పెద్దగా ఉంటాడు. అప్పుడు మనుషులు 8 అడుగులు ఉండేవారట.
ఆలయం కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఆలయం ఇరువైపులా తిరిగినా కూడా నంది చూపులు ఒకేలా ఉంటాయి. కాకతీయులు సాలగ్రామ శిలతో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. అలాగే శివుడు అర్ధనారీశ్వరుడు కదా, అమ్మవారు ఆయనలోనే ఉంది అని చెప్పడానికి నిదర్శనంగా శివలింగానికి క్రింద శ్రీచక్రాన్ని చెక్కబడి ఉంది. పైన శివలింగంగా ఉంది. గర్భాలయంలోకి వీడియోలు, కెమెరాలు not allowed అండి. అందుకే గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని వీడియో తీయడానికి వీలు కాలేదు. ప్రతి గుడి గర్భాలయం ఎంట్రన్స్లో పైన గజలక్ష్మి ఉంటుంది. లక్ష్మీదేవిని తప్పకుండా చెక్కుతారు. ఇక్కడ కూడా లక్ష్మీదేవిని పైన చెక్కారు. కింద కూడా గడప దగ్గర ఏ విధంగా చెక్కారో చూడండి. గర్భాలయంలో మనం వీడియో తీయలేదు. గర్భాలయంలో ఉన్న స్తంభాలలో దారం కూడా ఎక్కించేలా సన్నగా చెక్కారు. అక్కడున్న అయ్యగారులు అది చూయించారు మాకు, దారం కూడా ఎక్కేలా ఉంది ఈ రంధ్రాలు అని చెప్పేసి చూయించారు. అప్పటి శిల్పులు ఎంత మేధావులో చూడండి. అంత సన్న చెక్కడము ఏ విధంగా చెక్కి ఉండొచ్చు వాళ్ళు. మనము ఒక రాయిని సూదితో కొడితే సూది ఇరిగిపోతుంది. అలాంటిది వాళ్ళు ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని వాళ్ళు చెక్కి ఉండొచ్చు. దారం కూడా ఎక్కేంత చెక్కడం అంటే వాళ్ళు ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడి ఉండొచ్చు. అప్పట్లో అలాంటి మేధావులు ఉన్నారు. అలాంటి గొప్ప దేశం మన దేశం. ఇక్కడ చూడండి, ఈ పిల్లర్స్, ఇప్పుడు ఈ స్తంభాలు ఉన్నాయి. స్తంభాల పైన కూడా నెంబర్స్ వేశారు. ఒక్కొక్క స్తంభం పైన ఈ విధంగా నెంబర్స్ వేశారు. ఇక్కడ వెనుకకు కొలను కూడా ఉందంట. ఆ కొలనులోని నీళ్ళను స్వామివారి అభిషేకానికే వాడతారట. ఇంకా అక్కడికి వెళ్ళలేదు మేము. అభిషేకం ఆ కొలనుది వీడియో ఇక్కడ పెట్టలేదు నేను. కొలను కూడా ఉందంట. చూడండి, పైన చెక్కడం చూడండి, ఎంత చక్కగా చెక్కారో. కాకపోతే ఇప్పుడు చూసే ఈ ఆలయంలో మాత్రం ఏ దేవుడు లేడు. ఇది చూడ్డానికే ఉంది అంతే. ఏ దేవుడిని ప్రతిష్ఠింపజేయలేదు. స్తంభాలు మాత్రమే ఉన్నాయి ఈ గుడిలో.
ఈ గుడికి ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ ఒక రామచిలుక వచ్చేదంట. అయితే ఈ గుడిలో వేద పండితులు వేదాలు చెప్పే సమయానికి ఒకవేళ వాళ్ళు మధ్యలో ఆగిపోతే ఆ చిలుక మిగతా వేదము కంటిన్యూ చేసేదట. అలాంటి విశిష్టత కలిగిన గుడి అండి ఇక్కడ ఇది.
1985లో హుస్సేన్ సాగర్లో బుద్ధుని విగ్రహం పెట్టడానికి భువనగిరి నుండి రాయిని తెచ్చారు. 350 టన్నుల బరువు, 58 ఫీట్ల హైట్, 3 మిలియన్ల డాలర్లు ఖర్చయ్యాయి. 5 సంవత్సరాలు పట్టిందన్న అంట అది తయారు చేయడానికి, ఆ విగ్రహం తయారు చేయడానికి. భువనగిరి నుంచి ఇక్కడికి హైదరాబాద్కి తేయడానికి 12 రోజులు పట్టింది. దీంతో పోల్చుకుంటే అప్పట్లో శిల్పులు ఎంత గొప్పవాళ్ళు. బృహదీశ్వర ఆలయంలో కూడా 1200 టన్నుల రాయిని గర్భగుడి పైకి ఎక్కించారట. చూడండి, ఇప్పట్లో ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా అక్కడి నుంచి ఇక్కడికి ఆ రాయిని తేవడానికి 12 రోజులు పట్టింది. బుద్ధుని విగ్రహం తేవడానికి. అంత వెయిట్ ఉన్న రాయిని వాళ్ళు గర్భగుడి పైకి ఏ విధంగా ఎక్కించి ఉండొచ్చు? అప్పట్లో అయితే ఏ టెక్నాలజీ, ఏ బండ్లు లేవు కదా. చూడండి ఎంత బాగా చెక్కారో అప్పటి శిల్పులు. ఇప్పట్లో ఉన్నట్టు డ్రిల్ మిషన్స్ అలాంటి మెకానికల్ ఇన్స్ట్రుమెంట్స్ అయితే ఏవీ లేవు అప్పట్లో. ఉలితో చెక్కేవారట వాళ్ళకు. ఈ గుడిలో ఉన్న శివలింగము 1000 సంవత్సరాల క్రితం శివలింగం అండి. ఈ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకుంటే 100 శివలింగాలకు అభిషేకం చేసినంత పుణ్యం వస్తుందంట. ఏ శివలింగం పైన అయినా సరే బిల్వపత్రి, పువ్వు నైవేద్యంలాగా ఏది పెట్టినా కూడా ఒక నిమిషం కంటే ఎక్కువ నిలవదు, అలా ఉంటుంది. కానీ ఈ శివలింగం పైన మాత్రం బిల్వపత్రి, మనం ఏ పండు తెచ్చినా ఆ పండు కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కొద్దిగా ఫ్లాట్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది శివలింగము. వరంగల్ జిల్లాలోనే 170 ఆలయాలు ఉన్నాయంట, కాకతీయులు నిర్మించిన గుడిలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బిల్వ చెట్టు అండి. ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.